సిద్దిపేట జిల్లా అక్బర్పేట్ భూంపల్లి మండలం బొప్పాపూర్ గ్రామంలో భారత ప్రభుత్వం ఉపాధి హామీ పథకం ద్వారా 82 లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ భవనం, డ్వాక్రా మహిళా భవనం, ప్రభుత్వ పాఠశాల కాంపౌండ్ వాల్, టాయిలెట్ నిర్మాణం, ఐకేపీ గోదాముల నిర్మాణానికి స్థానిక సర్పంచ్ మాధవనేని భానుప్రసాద్, ఉప సర్పంచ్, గ్రామ వార్డు సభ్యులతో కలిసి భూమి పూజ చేసిన మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు.
మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత బొప్పాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం అని చెప్పి బొప్పాపూర్కి ఒక నూతన గ్రామ పంచాయతీ భవనానికి 20 లక్షల రూపాయలు, గ్రామ పంచాయతీ భవనానికి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ భవనం కోసం అని చెప్పి ఒక 10 లక్షల రూపాయలు, అదే రకంగా లైవ్ స్టాక్ మిషన్ కోసం అని చెప్పి ఇంకొక బిల్డింగ్ కోసం అని 10 లక్షల రూపాయలు, మనం ఉన్నటువంటి పాఠశాల కాంపౌండ్ వాల్ కోసం ఒక 10 లక్షల రూపాయలు, పాఠశాల ఆవరణలో టాయిలెట్స్ కోసం 2 లక్షల రూపాయలు, అదే రకంగా రైతన్నలు పండించినటువంటి వివిధ రకాలైనటువంటి వ్యవసాయ ఉత్పత్తుల్ని కాపాడుకోవడానికి ఒక గోదాం కట్టడానికి ఒక 30 లక్షల రూపాయలు. మొత్తం బొప్పాపూర్ గ్రామ పంచాయతీకి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉపాధి హామీ పథకం కింద 82 లక్షల రూపాయలతో ఈ రోజు బొప్పాపూర్ గ్రామ పంచాయతీలో ఈ పనుల అభివృద్ధి కార్యక్రమాల్ని గ్రామ సర్పంచ్ గారితో కలిసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నాకు తెలిసినంత మటుకు దేశ చరిత్రలో ఒక పంచాయతీకి ఒకే దఫా 82 లక్షల రూపాయలు అనేది నాకు గుర్తున్నంత మటుకి ఏ ముఖ్యమంత్రి ఊరుకో తప్ప దాదాపు ఎవరి ఊరు కూడా వచ్చినాయని నేను అనుకోవట్లేదు. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పల్లెలు బాగుండాలి, గ్రామ పంచాయతీలు స్వశక్తి మీద నిలబడాలి, గ్రామ పంచాయతీలు అన్ని కూడా స్వయం సమృద్ధి చెందాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. దుబ్బాకకి శాసనసభ్యునిగా, మెదక్కి పార్లమెంట్ సభ్యునిగా గెలిపించినటువంటి మా గ్రామ ప్రజలు, దుబ్బాక నియోజకవర్గ ప్రజలు, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులతో ఈ స్థాయికి ఎదిగిన నేను పుట్టిన నేలకు ఏదో కొంత చేయాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో ఈ రోజు మా ఊర్లో ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. గ్రామస్తులందరూ కూడా పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చి, అన్ని కులాలకు సంబంధించినటువంటి పెద్దలు కూడా ఇక్కడికి వచ్చి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి ముగ్గురు మాజీ సర్పంచులు, ప్రస్తుత సర్పంచ్ గారు, వారితో పాటు గ్రామ అన్ని కుల సంఘాల పెద్దలు కూడా ఇక్కడికి వచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎంపీ గెలిచిన తర్వాత ఒక పంచాయతీకి ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఇచ్చి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ముందుకు నడవమని చెప్పింది. అన్ని పంచాయతీలకు కూడా ఇదే రీతి లోపల భవిష్యత్తులో ఇంకా నాకున్నటువంటి టెన్యూర్ 3.5 సంవత్సరాల్లో ఆయా పంచాయతీల అవసరాలను బట్టి పార్టీలు జెండాలు పక్కన పెట్టి ఎవరు వస్తే వాళ్ళకి ఆయా గ్రామాల అభివృద్ధి కోసం సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్. సర్పంచ్. ఉప సర్పంచ్ గారు కొట్టు.
సరే కొబ్బరికాయలు ఇటు ఎన్ని ఉన్నాయి? ఇది అందరితో కొట్టించేసి ఆడ ఒకటొకటే కొట్టి. ఎన్ని ఉన్నాయి ఇంకా? కొనుక్కొద్దాంలే, ఏం కాదు, అయిపోతే మళ్ళీ కొనుక్కొద్దాం. దా. అక్షింతలు వేసినావా చంద్రం? దూరం ఉన్నావు, వేసినావా?
హిరణ్యవర్ణామరణిం సువర్ణరజతస్రజాం చంద్రామిమీం లక్ష్మీం జాతవేదో మమావహ కామావహ జాతవేదో లక్ష్మీం కాంతోస్మితం వినయ్య ప్రాకారామాభ్యాం పద్మేశ్వరాం పద్మవర్ణాం వాచశ్చమజక్కరణీయస్తం సువర్ణాం హేమమాలిని సూర్యాం రమణీం లక్ష్మీం జాతవేదో మమావహ సువర్ణాం హేమమాలినీం సూర్యాం రమణీం కామావహ జాతవేదో లక్ష్మీం
అందరు మెంబర్లకు సరిపోతాయా? కృష్ణ నువ్వు కొట్టు, మాకు తెలియదా సెక్రటరీ ఉన్నాడు వాళ్ళందరూ కొట్టు.
పౌత్రధనం రాజానాం.
మంచి.